నమస్తే.
నమస్తే.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కొత్తపల్లి గ్రామంలో రైతు శివారెడ్డి గారి దగ్గర ఉన్నాం. ఈయన వచ్చేసి తన పొలంలో ఒక సీసీ కెమెరా, సోలార్తో పనిచేసే సీసీ కెమెరాను అయితే ఫిట్ చేశాడు. ఇది ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఈ మధ్య కాలంలో ఆయన పొలంలో స్టార్టర్ బాక్స్లు ఎత్తుకెళ్లడం, అందులోని ఫీజు క్యారీలు తీసుకెళ్లడం, ఈ కేబుల్ వైర్ తీసుకెళ్లడం, అలాగే స్ప్రింక్లర్లు, పైపులు ఇవన్నీ తీసుకెళ్తూ ఉండడంతో ఆయన వచ్చేసి ఈ కెమెరా అయితే ఫిట్ చేసుకున్నాడు. మరి రైతులకి ఈ కెమెరా ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆయన మాటలోనే విందాం. నమస్కారం అండి శివారెడ్డి గారు.
నమస్కారం అండి. మేము పొలంలో మధ్యాహ్నం ఇంటికి పోయి వచ్చేళ్ళకి స్టార్టర్ బాక్సులు పట్టా పగలే దొంగతనాలు చేస్తున్నారు. ఇంక అందుకోసం సీసీ కెమెరా ఫిట్ చేసామండి.
అందులో రోడ్డుకే ఉంది మీది, సో జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
రోడ్డుకే ఉందండి పొలం, ఎక్కువ ఉన్నది. పట్టా పగులే మధ్యాహ్నం పొద్దున్నే కరెంటు పది గంటలకు పోతే ఒంటి గంట కరెంట్ వచ్చేళ్ళకి మళ్ళీ తిరిగి పొలంలోకి వస్తే వైర్లను ఉండవు, స్టార్టర్ ఉండదు.
ఇది చాలా అంటే బాధపడాల్సిన విషయం. ఎందుకంటే రైతు అనేవాడు ఎవరిని మోసం చేయకోకుండా స్వచ్ఛంగా బతికే వ్యక్తి అనమాట. ఇలాంటి వాళ్ళు కూడా ఎత్తుకొని పోతున్నారంటే ఇది విచారించాల్సి.
ఏం చేస్తాం, అట్లా అయిపోయింది. నాకు ఈ మధ్య ఈ మధ్య కాలంలో ముప్పై వేలు లాసు. సింక్లర్లు, ఇత్తలి ఇత్తలవి సింక్లర్లు, ఒక పదాస్ పర్ స్టార్టరు సింక్లర్లు ఎత్తపోయినారు ఒక ఇరవై సింక్లర్లు, కేబుల్ వైర్లు, పైపులు ఏమి ఎత్త, గన్నులు ఒకటే పైన తిరిగేటి ఒకటి, ఇత్తలు ఒకటి ఉప్పుకుపోయినారు.
అంటే ఇవి ఎత్తుకుపోవడం వల్ల ఏ ఏమేమి ఎత్తుకెళ్ళారు? స్ప్రింక్లర్లు, పైపులు, పైపులా గన్నులా? ఓకే ఓకే.
స్టార్టర్ పదాస్ పర్ స్టార్టర్ ఎత్తకపోయినారు ఒకటి, కేబుల్ వైర్లు ఎత్తకపోయినారు. ఇంకా దానివల్ల ఇంకా అయ్యేది కాక మనం ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ రైతు తోటలో ఉండే కాదు కదా, ఆ భోజనానికన్నా ఇంటికి పోవాల్సిందే, మూడు పూట్ల భోజనం తేవాలంటే కాదు. అందుకని సీసీ కెమెరా ఫిట్ చేసామండి. చేసినప్పటి నుండి ఇంతవరకు మాకు ఏమి ఇట్లా సమస్య అయితే రాలేదు దొంగతనాలు.
ఎంత పడిందండి కెమెరా ఇది?
తొమ్మిది వేలు పడిందండి,
అంటే ఈ సీసీ కెమెరా ఎక్కడ తెచ్చుకున్నారు?
అనంతపూర్లో తెచ్చిన కమలానగర్.
అంటే వచ్చి వాళ్ళే ఫిట్ చేసి వెళ్ళారా?
వాళ్ళే ఫిట్ చేసి వెళ్ళారు,
అంటే దానికి ఎట్లా వాడుకోవాలో అంతా గైడ్ చేసి వెళ్ళారా?
గైడ్ చేశారు, చేపించినారు, సెల్లులో పెట్టించినారు.
నేర్పించు
మనకు ఎవరన్నా మనిషి ఎవరన్నా మన స్టార్టర్ బాక్స్ కాడికి వచ్చి ముట్టుకుంటానే సైరన్ వస్తుంది అనమాట, పోలీస్ సైరన్ మాది కొయ్యి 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 అని వస్తుంది, హారన్ పెట్టించాం.
ఒక హారన్.
ఇంకా అందువల్ల ఎవరు మన తోటలోకి కనీసం ఎండల కాలము మంచి ఏమన్నా నీళ్ళు తాగిపోతారులని తొట్టి పెట్టింటే నీళ్లు తాగడము, తీసుకొని పోవడము, మంచి చేస్తే సెడ్ వస్తుంది రైతులకి.
అంటే మంచి చేస్తే చెడు ఎదురైంది అనమాట.
ఏందో లేదు దావారు ఉంది, ఎండలకు పోతుంటారు ఎవరన్నా, కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండదు కదా, మధ్యలో పోతుంది, తొట్టి పెట్టి నీట్గా పెట్టింటే దానికి ఇట్లా రైతులకి ఇబ్బంది చేస్తున్నారు.
మరి శివారెడ్డి గారు, ఇప్పుడు కెమెరా అయితే ఫిట్ చేశారు, దానికి సరిపోతుందా సోలార్ది? అంటే ఎండతో వచ్చే
ఒక హాఫ్ అన్ అవర్ ఎండ కాస్తే థర్టీ ముప్పై రెండు గంటలు వస్తుంది ఒక్కసారి.
ఒక్కసారి, అంటే అందులోనే బ్యాటరీ ఉంటుంది కదా, రీఛార్జ్ అవుతుందేమో.
రెండేళ్ళకు బ్యాటరీ ఉంటుంది, రీఛార్జ్ అవుతుంది. బ్యాటరీ పోతే ఏడు వందలు పడుతుంది, రెండేళ్ళు పనిచేస్తుందంట. రెండేళ్ళ తర్వాత బ్యాటరీ మార్చుకోవాలి.
ఇప్పుడు దానికి గ్యారంటీ ఇచ్చారా, వారంటీ ఇచ్చారా?
One year గ్యా one year guarantee guarantee కొత్తది ఇస్తారు.
guarantee ఈ వన్ ఇయర్లో ఏమన్నా అయితే కొత్తది ఇస్తారు.
మనకైతే ఇప్పటికేమో బాగా పనిచేస్తుంది. రేపు పొద్దున అనేది తెలియదు. వర్షము అది వచ్చేసి వాటర్ ప్రూఫ్ కెమెరా, వాటర్ ప్రూఫ్, ఇది వానకు ఎండకు ఏం కాదనమాట.
అవునులేండి, అంటే ఇప్పుడు వర్షము వస్తుంది, దుమ్ముకి ఎండకి ఏం కాదన్నమాట.
మామూలుగా బిల్డింగ్లకు బిగించేటివైతే వాటర్ ప్రూఫ్ ఉండవు, ఇది అడవిలో ఉంటుంది కాబట్టి వాటర్ ప్రూఫ్, అవుట్డోర్ కెమెరా కాబట్టి వాటర్ ప్రూఫ్.
ఇది అవుట్డోర్ కెమెరాలండి. ఇప్పుడు సపోజ్ ఒక మూడు నాలుగు రోజులు మనకు పూర్తి మేఘాలు ఉంటాయనుకోండి, మేఘావృతమై ఉంటుంది వర్షాకాలంలో, అప్పుడు ఎట్లా పనిచేస్తుంది?
మొన్న ఉండే కదా కొంచెం ఉంటే, గత వారంలో అట్లా ఉండే కదా, ఉండే ఛార్జింగ్ ఏమో హాఫ్ హాఫ్ ఫుల్ ఉండే, హాఫ్ వరకు ఉండే ఛార్జింగ్ చూస్తాను.
గత వారం అంటే మనకు చూపిస్తుందా మొబైల్లో?
ఆ సెల్లులో మామూలుగా మొబైల్కి చూపించినట్లు ఛార్జింగ్ ఎంత ఉంది ఏం కథ అని చూపిస్తుంది.
అంటే ఈ కెమెరాలో
ఈ కెమెరాలో మనం ఇంటికాడుండి పొద్దున్నే నైట్ చూసినా ఎంత ఉంది కెమెరా ఛార్జింగ్ అనేది మనకు మామూలుగా ఎన్ని పాయింట్లున్నా కనపడుతుంది బాగా నీట్గా.
ఎన్ని పాయింట్లు ఉంది? మరి శివారెడ్డి గారు ఇప్పుడు అది బిగించాడు, కరెంటు ఫోన్లో బిగించారు, ఏం ఇబ్బంది కాలేదా?
ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు అది ఎంత అంటే ఎన్ని మీటర్ల వరకు మీరు చూసుకోగలుగుతున్నారు?
మనకు ఇక్కడ మనకు పది ఎకరాలు ఉంది. మన పది ఎకరాలు కాక అవతల ఐదు ఎకరాలు ఆ ఏడు చెట్ల కల్లా దావకున్నా కానీ కనిపిస్తారు మనుషులు. అంటే అంత క్లారిటీ కనపరారు, మన పొలంలో అయితే క్లారిటీ కనపడతారు, బాగా కనపడతారు.
అంటే అది అవునులే, దగ్గర అయితే ఇంకా బాగా
మనము చూసిన మనిషి అయితే పలానా మనిషి తిరుగుతున్నాడు మన ఏరియాలోనే కనుక్కోవచ్చు, చూసుకోవచ్చు.
అంటే జూమ్ చేసి చూసుకోవచ్చా? మరి శివారెడ్డి గారు ఇప్పుడు ఫిట్ చేశారు, ఎవరైనా దగ్గరకు వస్తే అది మనకి అలర్ట్ పంపిస్తుందా?
అలర్ట్ పంపిస్తుంది, మెసేజ్ వస్తుంది మనకు. మామూలుగా వాట్సాప్లో మనం ఎవరికైనా మెసేజ్ చేసినట్లు మనకు మెసేజ్లు వస్తాయి, మనం చూసుకోవచ్చు.
అంటే ఫోటోతో సహా వస్తుంది, వీడియోనే వచ్చేస్తుంది.
ఆ వీడియో వస్తుంది, వీడియోని వస్తుంది. మన సరౌండింగ్లో కెమెరా సరౌండింగ్లో తిరిగిన వాళ్ళు మనము అది ఆటోమేటిక్గా తిరుగుతుంది అనమాట. అదంతకదే మనం ఆఫ్ చేసి ఓన్లీ మోటార్ స్టార్టర్ల కాడికి మాత్రమే పెట్టినాం ఇప్పుడు.
ఇప్పుడు అందులో చూస్తుంటే రెండు కెమెరాలు ఉన్నాయి, ఒకటి అంటే ఒకదాని మీద ఫోకస్ చేసి ఇంకోటి బయట తిప్పుకోవచ్చు. ఎట్లా
ఒకటి ఒకటి స్ట్రైట్ చూస్తుంది అనమాట. మనం ఫిట్ చేసుకుంటే మన పొలానికి మనకి మనకి ఇక్కడ నాలుగు దా
ఇప్పుడు మెయిన్ మీరు నాకు తెలిసి మోటార్ సైడ్ ఒకటి పెట్టినట్టున్నారు,
ఆ మోటార్ కోటి పెట్టాము, ఈ మోటార్కు ఉండేది తిప్పుకుండేది అనమాట. మనం ఎప్పుడన్నా ఫ్రీగా ఇంటికాడ ఎక్కడన్నా పోయినామనుకో, ఫంక్షన్లు ఏమన్నా పోయినామనుకో, మన తోటలో ఏమన్నా ఎవరన్నా తిరలాడుతున్నారని రొటేట్ చేసి చుట్టూ రౌండ్ ఆఫ్ చేసి చూసుకొని మళ్ళీ దాన్ని ఆటోమేటిక్గా మళ్ళీ మోటార్ చూసేటట్లు పెట్టుకుంటాం స్టార్టర్ కాడికి.
ఎక్కడున్నా ఎక్కడున్నా మనం ధైర్యంగా మన తోటలో ఏం జరుగుతుందో చూసుకోవచ్చు.
మనం చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
సపోజ్ ఇప్పుడు ఇంకా ఇందాక నేను దగ్గరికి వెళ్ళినప్పుడు బీప్ సౌండ్ వచ్చింది, మీరు నా అంటే కాల్ చేశారు దానికి, మీ వాయిస్ కూడా వచ్చింది, అంటే మా వాయిస్ కూడా మీకు వినిపిస్తుందా?
ఈయన దగ్గరికి పోవాల, దాని కెమెరా పీక్కోలేదు కదా, హైట్ మీద ఉంది, పదహైదు అడుగుల హైట్ మీద. మనము మన మొబైల్ కాబట్టి మనం ఫోన్ చేయొచ్చు అనమాట. ఎవరన్నా మన మోటార్ సర్కిల్లో తిరుగుతా అంటే ఏం పనికి వచ్చినావు చూసి మనం చేసుకోవచ్చు.
ఓన్లీ అలర్ట్ వస్తున్నట్టే అలర్ట్ వస్తున్నట్టే ఫోన్ చేస్తే అది స్పీకర్ ఆన్ అవుతుంది ఆటోమేటిక్గా.
స్పీకర్ ఆన్ అవుతుంది, మనం ఫోన్ అవుట్ స్పీకర్ పెట్టి మాట్లాడినట్లు వినపడుతుంది. ఇక్కడ వినపడుతుంది, ఇక్కడ ఉన్న వాళ్ళకి వినపడుతుంది.
లౌడ్ స్పీకర్ పెట్టినట్టు అది కూడా వినిపిస్తుంది.
వాళ్ళు ఏం లేదు వచ్చినాము, ఏందో గడ్డికి వచ్చినామో నీళ్ళకి వచ్చినామో అని పోతారు, వెళ్ళిపోతారు.
మనకు ఒక ధైర్యం, మనోళ్ళే తెలిసిన వాళ్ళు.
ధైర్యం అనమాట.
అదే కొత్త వ్యక్తులు వస్తే మీరు సపోజ్ ఊర్లో లేకపోయినా కూడా మన ఇంట్లో వాళ్ళు చెప్పినా వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు,
తెలిసి ఎవరికోరు ఎవరో ఒకరికి చెప్పచ్చు అనమాట. మన ఊర్లో మన బంధువులు చుట్టాలు ఎవరికో ఒకరికి చెప్తే వాళ్ళు అలెక్ట్ అవుతారు అనమాట.
చుట్టుపక్కల వాళ్ళు చుట్టుపక్కల తోటలలో.
తోటలో ఎట్లున్నారు అంటే పోతారు.
మరి శివారెడ్డి గారు ఇప్పుడు తెచ్చుకొని మూడు నెలలు అవుతుంది, ఎట్లా ఉంది మీకు ఒక రైతుగా?
మాకైతే ఇప్పుడు ఒకటి రైతు కంటే రైతు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకటేసాటే ఉండలేడు.
ఎందుకంటే చాలా చాలా
మందులు తెచ్చుకుండేకే పోవాలా, లేకుంటే భోజనానికే పోవాలా, ఏదైనా ఫంక్షన్లకే పోవాలనుకుంటే మాకైతే మూడు నెలల నుండి మా కేబుల్ వైర్లకి స్టార్టర్లు ఎవరు ముట్టుకుండేదే లేరు. పక్కల తోటల్లో జరిగినాయి, ఆ పక్కన జరిగినాయి, ఆ పక్కన జరిగినాయి.
అంటే ఇది ఫిట్ చేసిన తర్వాత
ఫిట్ చేసిన తర్వాత మొన్న మళ్ళీ ఆ లాస్ట్ ఆ అరటి చెట్ల దగ్గర ఒకటి జరిగింది. మొన్న మొన్న ఒక బ్యాంక్ ఎంప్లాయీ ఫోన్లు వచ్చి దించిపోయింటే నా ఆరు ఫోన్లు ఎత్తపోయినారు తగ్గులో, కరెంటు పోల్లు ఎత్తపోయినారు నైట్ నైటే.
కరెంటు పోల్ మరీ దారుణంగా అయిపోయిందండి.
చాలా అసలు ఆయన అయితే నన్ను వచ్చి అడుగుతున్నాడు, ఆయన వాళ్ళు కరెంట్ లైన్ మ్యాన్లు అడుగుతున్నారు, నా నీ కెమెరా ఆన్ చేయినా ఈ రోడ్డు అంటే ఎత్తకపోయినారంటే, కాదు సార్ మాది కెమెరా ఓన్లీ రోడ్డుకు పెట్టలేదు, మేము స్టార్టర్ పెట్టికి పెట్టుకున్నాం పోతా అంటేను రోడ్డుకు రొటేట్ చేయలేదు కెమెరాను అంటే, లేదన్నా మూడు రోజుల కింద ఇట్లే ఎత్తకపోయినారంట అని వాళ్ళు వచ్చి నన్ను తోటలో ఉండి అడుగుతున్నారు.
మరి రైతుని ఇబ్బంది పెట్టడం ఎవరికి మంచిది కాదు.
ఇబ్బంది అయితే చాలా. ఇప్పుడు మొన్న వచ్చేసి ఈ ఐవారిపల్లి కాడ దొరికినారు, మొన్న ఆడ అమ్మపల్లి కాడ దొరికినారు ఓ బ్యాచ్. మొత్తం అంతా కేబుల్ వైర్ కట్టగట్టి కాల్చి ఎత్తుకొని వస్తారు వాళ్ళు బ్యాగుల్లో పెట్టుకొని అమ్ముకుండేది.
అవును, అది అమ్ముకుంటారు వాళ్ళు. మరి శివారెడ్డి గారు రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ solar camera?
రైతుకు Solar camera అయితే హండ్రెడ్ పర్సెంట్ రైతుకు సేఫ్ సైడ్. స్టార్టర్ కానీ మోటార్ కాడ కానీ ఓ పారి తాగి స్టార్టర్ మో పోల్తో సహా నూకేసిన సన్న పోల్ పెట్టిండు మా డీపీ లేనప్పుడు నూకేసిపోయినారు. ఇప్పుడు తాగిన వాళ్ళు కానీ మన తోటలో కాడ కూర్చోరా మోరీల మీద రారు. మన తోటకాడ అయితే ఇంతకుముందు గొర్రెలు కానీ అట్లా ఇట్లా వస్తాండ్రి, గొర్రెలకు కానీ చెప్పినాం, రెండు మూడు తూర్లు సీరియస్గా చూసి వచ్చి చెప్పినాం, మీరు మేపుకునేటట్లుంటే మేపుకోండి బీళ్ళల్లో, మీరు పొలాల్లోకి ఇడిచినారంటే పొట్టెన్లు బాగుండదని చెప్పి సీరియస్.
సీరియస్గా చెప్పేసినారు, మీరు రాద్దండి. అప్పటి నుంచి వాళ్ళు కూడా ఎవరైనా ఇట్లా జరుగుతుండే వాళ్ళకి ఈ కెమెరా ఎంతవరకు పనిచేస్తుంది?
ఎవరు మన తోటకల్లా అయితే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది,
నిరభ్యంతరంగా తెచ్చుకోవచ్చు, ఏమీ డౌట్ లేకుండా తెచ్చుకోవచ్చు.
నిరభ్యంతరంగా తెచ్చుకొని ఫిట్ చేసుకోవచ్చు, డౌట్ లేకుండా తెచ్చుకోవచ్చు.
ఇదండి రైతు శివారెడ్డి గారు. అంటే తన పొలంలో చాలాసార్లు దొంగతనం జరగడంతో ముఖ్యంగా స్టార్టర్ బాక్స్ కూడా తీసుకెళ్లారంట మరీ దారుణంగా, స్ప్రింక్లర్ గన్నులు, కేబుల్స్. ఇదే కాకుండా అంటే కెమెరా ఫిట్ చేసిన తర్వాత తన పొలంలో పక్కన పొలంలో ఒక రైతు కరెంటు పోల్స్ తెప్పించుకుంటే అవి కూడా పట్టుకెళ్లారంట. మరీ పరిస్థితి దారుణంగా ఉంది. రైతు ఏం చెప్తున్నారంటే ఈ సోలార్ కెమెరా ఫిట్ చేసుకుంటే రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చాలా వివరంగా తెలియజేశారు శివారెడ్డి గారు. నమస్తే అండి.
నమస్తే.